తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా ఒక పెద్ద hot topic Allu Arjun arrest. Arrest అవ్వడం, బెయిల్ రావడం అంత చకచక ఒక సినిమాటిక్ రేంజ్లో జరిగింది. వాస్తవానికి ఇదంతా రాజ్యాంగ పరంగా జరిగిందా? జరిగిందా జరగలేదు అంటే ఇక్కడ కొంత చర్చ అయితే జరుగుతూ ఉంది. మనతో ఇప్పుడు ఒక సీనియర్ అడ్వకేట్ వీరదాసు వెంకటరత్నం గారు మనతోనే ఉన్నారు. మనం హనంకొండలో ఉన్నాము. వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే సార్, బాగున్నారు?
నమస్తే వెంకట్ గారు, చాలా బాగున్నాం. మీరు బాగున్నారా?
Yeah, I'm good sir. Sir, నేను పాయింట్కి వస్తున్నా. అల్లు అర్జున్ గారు అరెస్ట్ అవ్వడం, బెయిల్ రావడం అంతా ఒక సినిమాటిక్ లెవెల్లో జరిగింది. What about your opinion?
ఇది అరెస్ట్ అయిన తర్వాత పుష్ప టూ సినిమా రిలీజ్ అయిన తర్వాత జరిగిన తొక్కిసలాటలో రేవతి కుటుంబానికి ఆమె చనిపోవడం, కొడుకు హాస్పిటల్లో పడడం, తర్వాత మూడు రోజుల తర్వాత కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిపై ఆయనకు నాంపల్లి కోర్టు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. దాని మీద ఆ కేసులో నా తప్పేమీ లేదని అల్లు అర్జున్ హైకోర్టుకి క్వాష్ పిటిషన్ ఫైల్ చేసుకున్నాడు. దాంట్లోనే ఆయన ఇమీడియట్గా హైకోర్టు జ్యుడిషియల్ రిమాండ్ విధించిన ఒక గంటలో ఆయనకు బెయిల్ రావడం జరిగింది. ఆ ప్రాసెస్ లేట్ అవ్వడం మూలంగా ఒక నాలుగు గంటలు జైల్లో ఉన్నాడు. పొద్దున్నే ఉదయం ఆరున్నర గంటలకి రిలీజ్ అయ్యాడు. ఇది సినిమాటిక్గా జరిగిందనేటువంటిది కాకుండా న్యాయబద్ధంగానే చట్టబద్ధంగానే హైకోర్టులో జరిగింది. దాన్ని న్యాయబద్ధంగానే చర్చించడం జరిగింది. ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. అందరికీ కూడా ఏ విధంగా అయితే న్యాయం జరుగుతుందో అదే విధంగా బెయిల్ వచ్చింది. కానీ ప్రజలందరికీ ఒక అనుమానం ఉంటుంది. చాలామందికి కేసులలో నెలల తరబడి బెయిల్ రాకుండా అల్లు అర్జున్కు మాత్రం ఎందుకు తొందరగా బెయిల్ వచ్చింది, అల్లు అర్జును ఈ కేసులో అతన్ని ఎందుకు ముద్దాయిగా చేర్చారు, దీని వెనుక సర్వత్రా సోషల్ మీడియాలో సమాజంలో ఒక చర్చ జరుగుతుంది. అయితే మనం ఆలోచించాల్సింది ఏంటంటే సినిమాను సినిమా లాగానే చూడాలి. ఇక్కడ అతని అభిమానులు అనేక మంది మొట్టమొదటి సినిమాల ముందుగానే ఫస్ట్ షోనే చూడాలనే ఉద్దేశంతో వెళ్ళడం, దానికి అల్లు అర్జున్ ఆ సినిమా చూడడానికి, సినిమా ఆయనే హీరోగా నటించినటువంటి ఒక సినిమాలో అతను చూడడానికి రావడం, తొక్కిసలాట జరగడం, దానికి ప్రీ ప్రికాషన్స్ లేకపోవడం, చట్టపరంగా పోలీస్ వ్యవస్థను సరైన పద్ధతిలో వినియోగించుకోకపోవడం, Sandhya Theater వారు భద్రతా కారణాలన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని చర్యలు తీసుకోకపోవడం ప్రధాన అంశాలుగా మనకు కనబడుతున్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ ఒక వ్యక్తి మరణించడానికి కారకుడు అల్లు అర్జున్ కాబట్టి ఆయనే ముద్దాయి, ఖచ్చితంగా ఏ వన్గానే చేర్చాల్సిన అవసరం ఉంది. కానీ అతన్ని ఏ లెవెన్గా పెట్టారు, జైలుకు పంపించారు. లోయర్ కోర్టు వారు ఖచ్చితంగా ప్రొసీజర్ను ఫాలో అయ్యారు. హైకోర్టు వారు కూడా ప్రొసీజర్ను ఫాలో అయ్యే బెయిల్ ఇవ్వడం జరిగింది.
ఓకే. కాకపోతే ఇప్పుడు సామాన్య ప్రజలకు ఒక న్యాయము, సెలబ్రిటీలకి మరొక న్యాయం అనేలా పబ్లిక్లో ఒక టాక్ వినిపిస్తూ ఉంది. ఏం చెప్తారు దీనిపైన?
అయితే న్యాయ వ్యవస్థ అందరికీ సమానమే. ఇది చెప్పడానికి ఆచరించడానికి అన్నిట్లోనూ సమానంగానే ఉంటుంది. చూసే కోణంలో కొంత డిఫరెంట్ కనబడుతుంది. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు సాధారణ ప్రజలకు చిన్న చిన్న నేరాల్లోనే ఎక్కువ రోజులు జైల్లో గడుపుతున్నారు, వారికి బెయిల్స్ రావడం లేదు.
అవును.
ఒక సెలబ్రిటీలు జైలుకి వెళ్ళగానే ఇంత తొందరగా బెయిల్ వస్తుందా అనేటువంటిది, దీని వెనకాల ఏ కోరణ కోణాలు జరిగి ఉంటాయి, ఆర్థిక లావాదేవీలు జరిగినాయా, రాజకీయ జోక్యాలు ఏమైనా ఉందా, ఎందుకు వాళ్ళకు తొందరగా వచ్చింది అనేటువంటి చర్చ జరుగుతుంది. అయితే ఇక్కడ వారు సెలబ్రిటీ అనడం కన్నా సెలబ్రిటీ మనమే చేసాం. సినిమా ఇండస్ట్రీ, సినిమా హీరోలు సమాజానికి ఏ విధంగానూ ఉపయోగపడని వారు, వారి వలన సమాజానికి ఏ విధమైన లాభం లేదు. ఈ పుష్ప సినిమా అనేటువంటిది ఒక స్మగ్లర్ కథ. ఒక స్మగ్లర్ని తీసుకొచ్చి హీరోగా చేస్తే ఈరోజు యూత్ అంతా కూడా అలాంటి తప్పుదారిలో పట్టడానికి అవకాశం ఉంది. వాస్తవంగా సినిమా తీస్తే సమాజానికి ఒక మెసేజ్, ఒక మంచి సన్మార్గంలో యువతను సమాజాన్ని నడిపించే విధంగా ఉండాలి. కానీ ఇలాంటి అవలాగాన్లను హీరోలుగా చేసి సమాజం మొత్తాన్ని వారిని ఒక హీరో, ఒక సెలబ్రిటీ అని వందల కోట్ల రూపాయల రెమ్యునరేషన్ కోసం ప్రభుత్వం కూడా వారికి టికెట్ల ధరలను పెంచి, ఒకవైపు రైతులేమో గిట్టుబాటు ధర లేదని కొట్లాడుతూ ఉంటే ఇక్కడ వీళ్ళకు మాత్రం టికెట్లు పెంచుకోవడానికి పర్మిషన్లు ఇచ్చి వారికి ప్రీమియర్ షోలు ప్రీ ప్రీమియర్ షోలు వేసుకోవడానికి పర్మిషన్లు ఇవ్వడం మూలంగా కోట్ల రూపాయలు దండుకొని సంపాదించుకొని వాళ్ళు ఎంజాయ్ చేయడానికి పనికొస్తారు తప్ప సమాజానికి ఒక్క రూపాయి కూడా వీళ్ళను రారు. ఇలాంటి అవలాగాన్ల సినిమాలు చూడొద్దని నేను సమాజానికి ఖచ్చితంగా మెసేజ్ ఇస్తున్నా.
యా
ఇలాంటి వెధవలను కూడా హీరోలుగా మనం అంగీకరించొద్దు. ఇలాంటి సినిమాలు ఫ్లాప్ చేయాలి. ప్రభుత్వం కూడా మరొక్కసారి ఇట్లాంటి వాటికి టికెట్లు పెంచుకునే అవకాశాలు కానీ, వాటికి ప్రత్యేకమైన పరిమితులు కానీ, పర్మిషన్లు కానీ ఇవ్వకూడదు.
యా ఓకే. అంటే ఇప్పుడు Allu Arjun గారు మరలా జైలుకి వెళ్తారా? ఇది ఇప్పుడు బిగ్ చర్చ, ఎక్కడ చూసినా కూడా. మర మరలా వెళ్తారా?
అయితే ఒకవేళ పోలీస్ వ్యవస్థ దీనిపైన ఇన్వెస్టిగేషన్ ఇంకా జరుగుతూ ఉంది కాబట్టి బెయిల్ క్యాన్సిల్ చేయమని చెప్పేసి ఏ కోర్టులో అయితే బెయిల్ ఇవ్వడం మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారో అదే కోర్టులో రివ్యూ పిటిషన్ వేసుకొని చర్చించే అవకాశం ఉంది. ఒకవేళ అదే జరిగితే ఇప్పుడున్నటువంటి బెయిల్ కూడా క్యాన్సిల్ అవ్వచ్చు. లేదా వీరు ప్రభుత్వం వారు సుప్రీంకోర్టును ఆశ్రయించినట్లయితే సుప్రీంకోర్టు కూడా అన్ ఇమీడియట్ ఒక ఒక వ్యక్తి మరణానికి కారణమైన వారిని అంత తొందరగా రిలీజ్ చేయడం అనేటువంటిది సమాజంలో తప్పుడు మెసేజ్ పోతుంది కాబట్టి దాన్ని ఖచ్చితంగా ఆ బెయిల్ రద్దయ్యే అవకాశం ఉంటుంది. రద్దు అయితే కనుక ఖచ్చితంగా మళ్ళీ జైలుకి వెళ్తాడు.
అంటే ఇప్పుడు Allu Arjun గారు ఏ లెవెన్ నుంచి ఏ వన్గా వచ్చే అవకాశం ఉందా?
ఇప్పుడు ఈ కేసు ఇన్వెస్టిగేషన్ ప్రోగ్రెస్లో ఉంది.
దీంట్లో ఆయన ఏ మేరకు సినిమా థియేటర్కి వచ్చేటప్పుడు ప్రికాషన్స్ తీసుకోలేదు, ఏం జరుగుతుందో అనేటువంటిదంతా ఆ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. యాజ్ పర్ ఇన్వెస్టిగేషన్ ఆయన ఏ లెవెన్ ఉండాలా ఏ వన్ ఉండాలా నిర్ణయం జరుగుతుంది. తర్వాత ఛార్జ్షీట్ ఫైల్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఛార్జ్షీట్లో మెన్షన్ చేస్తారు. అయితే ఇతనికి బెయిల్ ఇవ్వడం మూలంగా ఈ సెలబ్రిటీలు, ఈ డబ్బున్న వాళ్ళు వీరంతా కూడా ఇటు విక్టిమ్ పర్సన్స్ని కానీ లేకపోతే విట్నెస్లను కానీ ఇన్ఫ్లుయెన్స్ గురి చేసే అవకాశం ఉంటుంది, కేసు తప్పుదోవ పట్టించే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని తొందరగా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇన్వెస్టిగేషన్ పూర్తి చేస్తేనే సమాజానికి ఒక గుడ్ మెసేజ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
ఓకే. ఇప్పుడు Allu Arjun గారు ఒక రోజు జైల్లో ఉన్నారు. ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద యాక్టర్స్ అందరూ వచ్చి పరామర్శించిల్లు. కానీ రేవతి కుటుంబాన్ని పరామర్శిన పరామర్శించినటువంటి దాఖలాలు లేవు. అసలు ఇది ఇంతటి సొసైటీలో ఉన్నామా మనం అనే కోణంలో కూడా చర్చ జరుగుతూ ఉంది. యాజ్ ఏ అడ్వకేట్గా దీనిపైన మీ వివరణ.
ఇప్పుడు నేను ఒక న్యాయవాదిగా గమనించాల్సిన, అంటే నేను గమనించి చెప్పాల్సి చెప్తున్న విషయం ఏంటంటే, భారతదేశ సినీ పరిశ్రమ మొత్తం, అది టాలీవుడా బాలీవుడా ఏదైనా కావచ్చు, హాలీవుడ్ అయినా కావచ్చు, ఎక్కడ ఎవరికి ఏం జరిగినా వారంతా ఒకటవుతారు, వారంతా ఒకరినొకరు సహకరించుకుంటారు.
హాలీవుడ్. అవును.
దీనికి నిదర్శనం, పన్నెండు గంటలు జైల్లో ఉన్న వ్యక్తిని వందలాది మంది వేలాది మందిగా వెళ్ళి పరామర్శిస్తూ ఉన్నారు. ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరి కుటుంబం అయితే ఇబ్బందులకు గురై ఒక ఒక ప్రాణం పోయిందో ఆ వ్యక్తిని చిరంజీవి కానీ, అదే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కళ్యాణ్ కానీ, లేదా Allu Arjun కానీ, Allu Arjun కుటుంబీకులు కానీ ఎవరు కూడా ఈ రోజు వరకు పర పరామర్శించకపోవడం చాలా బాధాకరమైన విషయం, ఒక దుర్మార్గమైన చర్య. వాళ్ళకి ఏమాత్రం మానవత్వం లేదనేటువంటిది ఇక్కడ మనం గమనించవచ్చు. సినిమా కేసు ప్రోగ్రెస్లో ఉంది, ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి మమ్మల్ని వెళ్ళకూడదు అని అంటే, ఒకవేళ Allu Arjun వెళ్ళకపోవచ్చు, అతనికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వెళ్ళి అతనికి ఆ చిన్న బాబుకు వైద్యం జరుగుతుంది, ఆ వైద్యానికి అయ్యేటువంటి ఖర్చులు కానీ ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి కానీ చూడకపోవడం అనేటువంటిది చాలా చాలా దుర్మార్గమైన చర్యగా భావిస్తూ ఉన్నాం. సమాజంలో కూడా పన్నెండు గంటలు అరే గొప్ప పని చేసిండా, ఒక చెత్త సినిమా తీసి, ఒక స్మగ్లర్ సినిమా తీసి, సమాజాన్ని తప్పుదోవ పట్టించే సినిమాలు తీసి, అలాంటి వాడు ఒక రోజు జైలుకు పోతే వీరంతా వెళ్ళి పరామర్శించడం చాలా సిగ్గుసేటుగా భావిస్తా ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వం కూడా, ముఖ్యమంత్రి గారు కూడా ఈ సినిమాకు పెంచిన రేట్లను కూడా తగ్గించి ఈ సినిమాలో వచ్చిన అటువంటి లాభాలన్నింటిలో టెన్ పర్సెంట్ ఆ కుటుంబానికి ఇస్తేనే న్యాయం జరుగుతుంది. కేసు కేసుగానే చూడాలి, మానవతా దృక్పథంతో ఆ కుటుంబానికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
సో ఫైనల్లీ అంటే ఈ సంధ్యా థియేటర్లో జరిగినటువంటి తొక్కిలాస తొక్కిస తొక్కిసలాట ఓవరాల్గా ఇది పొలిటికల్ వైపు టర్న్ తీసుకున్నట్టుగా అనిపిస్తుందా మీకు? పొలిటికల్ జోక్యం ఏమైనా ఉందా ఇలా?
దీంట్లో తొక్కిసలాటకు పొలిటికల్ వ్యవస్థకు ఏ విధమైన సంబంధం లేదండి.
లేదా?
అది సినిమాకు ప్రతి నేను ఇరవై సంవత్సరాలుగా
అంటే తొక్కిసలాట కాదు, అరెస్ట్ అవ్వడం పైన పొలిటికల్ యాంగిల్.
ఇరవై సంవత్సరాలుగా నేను ఆ సినిమా, నా సినిమా రిలీజ్ అయినప్పుడల్లా నేను అందులో సినిమా చూడడం నాకు అలవాటు అని చెప్పి Allu Arjun తన స్టేట్మెంట్లో చెప్పాడు.
ఒకప్పుడు సాధారణ వ్యక్తి, ఇప్పుడు నువ్వు సెలబ్రిటీగా ఉన్నావు కాబట్టి పబ్లిక్ అంతా, సినిమా అభిమానులంతా ఎగబడి దగ్గరికి రావడం అనేది సహజంగా జరుగుతుంది. అలాంటి జరుగుతున్నప్పుడు Sandhya Theater వాళ్ళు కానీ, ఇటు ఆ సినిమా హీరో కానీ వీళ్ళంతా ప్రికాషన్ తీసుకోవాలి. తీసుకోకపోవడం మూలంగా పెద్ద తప్పిదం జరిగి ఒక ప్రాణం కోల్పోవాల్సి వచ్చింది. ఆ కా ప్రాణం కోల్పోయినప్పుడు చట్టం తన పని తాను చేస్తుంది. ఆడవాడు ఎంత పెద్దవాడైనా ఎంత చిన్నవాడైనా, డబ్బుంటే పెద్దవాడు కాదు అక్కడ. మానవత్వం అనేటువంటిది ఉండి సమాజానికి కొంత సేవ చేయాలన్నటువంటి ఆలోచన లేకుండా సమాజాన్ని దోసుకున్నటువంటి ఎవడైనా జైలుకి వెళ్ళాల్సిందే, జైలుకి వెళ్ళాడు. దీనిలో ఏ విధమైన పొలిటికల్ ఉందా, పొలిటికల్ ప్రెషర్ ఉందా అనేటువంటి, అరెస్ట్ చేయడానికి పొలిటికలే కారణం అనేటువంటి తప్పు. చట్టం తన పని తను చేస్తుంది, ఏ పొలిటికల్ ప్రెషర్ లేదు.
ఓకే, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూసినాను B V R T V news. Until then bye, take care.
Thank you.